Ganapati నిమజ్జనం సందర్భంగా గణపతికి వీడ్కోలు పలికి వీటిని దానం చేయండి. సుఖ సంతోషాలు మీ సొంతం అవుతాయంటున్నారు పండితులు. గణపతి బప్పా నిష్క్రమణ సమయం దగ్గర పడుతుంది. ఈ సంవత్సరం అనంత చతుర్దశి సెప్టెంబర్ 6, 2025న జరుపుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజుతో గణేశోత్సవాలు ముగుస్తాయి. భక్తులు వచ్చే ఏడాది తిరిగి మళ్ళీ మా ఇంటికి రమ్మనమని ఆహ్వానిస్తూ భావోద్వేగ హృదయంతో గణేశుడికి వీడ్కోలు పలుకుతారు. మత విశ్వాసాల ప్రకారం బప్పా నిమజ్జనం అనంతరం కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేస్తే గణపతి ఆశీస్సులు ఏడాది పొడవునా మీ కుటుంబంపై ఉంటాయి. అనంత చతుర్దశి రోజున ఏ వస్తువులను దానం చేయడం శుభప్రదమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణేష్ నిమజ్జనం తర్వాత ఆహారం, వస్త్రాలను దానం చేయడం చాలా పవిత్రమైన కార్యంగా పరిగణించబడుతుంది. మీరు బియ్యం లేదా పప్పులు వంటి ధాన్యాలు, కొత్త వస్త్రాలను పేదలకు లేదా అవసరం ఉన్నవారికి దానం చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా గణేష్ సంతోషిస్తాడు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇక బెల్లం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గణేశునికి ఇష్టమైన నైవేద్యంగా కూడా పరిగణించబడుతుంది. అనంత చతుర్దశి రోజున బెల్లం దానం చేయడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. గుడిలో లేదా పేదవారికి బెల్లం దానం చేయవచ్చు. ఇది జీవితంలో తీపి ఆనందాన్ని తెస్తుందని నమ్ముతారు. ఇక కొబ్బరికాయను హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. శుభకార్యాలలో ఉపయోగిస్తారు. గణపతి నిమజ్జనం తర్వాత కొబ్బరికాయను దానం చేయడం చాలా ఫలవంతమైనది. కొబ్బరికాయను ప్రవహించే నదిలో విడవచ్చు లేదా అవసరమైన వ్యక్తికి ఇవ్వవచ్చు. ఈ దానం జీవితంలో ఏర్పడిన ప్రతికూలతలను తొలగించడంలో సహాయపడుతుంది. కుడుములు గణేశునికి ఇష్టమైన వంటకం. గణపతి నిమజ్జనం తర్వాత కుడుములు లేదా ఇతర స్వీట్లు పంచిపెట్టడం చాలా శుభప్రదం. ఆలయంలో లేదా పేదలకు కుడుములు, స్వీట్లు పంపిణీ చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా గణేశుడు ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని, కోరికలు కూడా నెరవేరుతాయని నమ్ముతారు. నిమజ్జనం తర్వాత దానం ఎందుకు చేయాలంటే, ఇక హిందూ మతంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. గణపతిని విఘ్నాధిపతి అని కూడా పిలుస్తారు. నమ్మి కొలిచిన భక్తుల ఇంట్లో సుఖ సంతోషాలకు లోటు లేకుండా చూసుకుంటాడు. కనుక వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత ఆయన అనుగ్రహం కోసం ఖచ్చితంగా దాన ధర్మాలు చేస్తారు. ఈ దాన ధర్మాలు చేయడం వలన ఇంట్లో పేదరికం తొలగి అదృష్టం కలుగుతుందని నమ్మకం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.